Ready to move in premium triplex villas at Bachupally A P R Projects.
Holi పండగ చెడుపై మంచి విజయానికి కూడా హోలీ సూచిక. మనల్ని రంగుల ప్రపంచానికి తీసుకెళ్లేదే రంగుల పండగ. చిన్న పెద్ద అన్న తేడా లేకుండా చాలా మంది జరుపుకునే పండగ హోలీ. మన దేశం అంతటా కూడా ఈ హోలీని చాలా వేడుకగా నిర్వహించుకుంటారు. వసంత ఋతువు రాకను ఈ హోలీ సూచిస్తుంది. ఒకరికొకరు రంగులు పూసుకోవడం, నీళ్లు చల్లుకోవడం అనేది హోలీ వేడుకల ప్రధాన భాగం. అయితే హోలీ రోజున భారతదేశం అంతటా విభిన్న సాంస్కృతిక పద్ధతులున్నాయి. కొంతమంది చాలా విచిత్రంగా హోలీ నిర్వహించుకుంటారు. అలాంటి విచిత్రమైన హోలీ సాంప్రదాయాలు ఎక్కడున్నాయో తెలుసా? అయితే చూడండి. ఉత్తరప్రదేశ్లోని బర్సానాలో హోలీ రోజున రంగులు చల్లుకోవడమే కాదు, మహిళలు కర్రలతో పురుషుల్ని వెంటబడి కొడతారు. స్త్రీలంతా కర్రల్ని తమ ఆయుధాలుగా ధరించి ఎక్కడ పురుషులు కనిపించినా వాళ్ళని వెంబడిస్తూ ఉంటారు. ఇది సరదాగా ఆడే సాంప్రదాయమే. ఈ సాంప్రదాయం శ్రీకృష్ణుడు గోపికల మధ్య జరిగిన కథకు అనుసంధానంగా చెప్పుకుంటారు. ఆ రోజున బర్సానాలో చిన్న చిన్న యుద్ధ పోటీలు, పాటలు, నృత్యాలు కార్యక్రమాలు నిర్వహించుకుంటారు. వారణాసిలో చితాభస్మ హోలీ నిర్వహిస్తారు. అక్కడ సాధువులు, అఘోరాలు తమ భక్తులతో మణికర్ణిక ఘాట్ దగ్గర కలిసి చితి నుంచి బూడిదని తీసి హోలీగా ఆడతారు. వారణాసిని ముక్తి నగరంగా భావిస్తారు. తమ శరీరాలపై ఈ చితాభస్మాన్ని పూసుకుంటారు. తద్వారా శివునికి తమ భక్తిని తెలియజేస్తారు. వీళ్ళంతా వీధుల్లో తిరుగుతూ శివనామస్మరణ చేస్తారు. భాంగ్ అంటే గంజాయితో చేసిన పేస్ట్. దీన్ని హోలీ వేడుకలో భాగంగా తయారు చేస్తారు. ఆ రోజున తయారు చేసిన పానీయాలు, ఆహారాల్లో ఈ పేస్ట్ను వినియోగిస్తారు. గంజాయిపై నిషేధం ఉన్నప్పటికీ హోలీ సమయంలో మాత్రం దీన్ని చట్టబద్ధంగా వినియోగిస్తారు. భాంగ్ తయారీ అనేది అక్కడ ఒక కళగా చెప్పుకుంటారు. కుటుంబ వంటకాల్లో దీన్ని భాగం చేసుకుంటారు. ఉత్తరప్రదేశ్లోని చాలా చోట్ల హోలీ రోజున భాంగ్ను ఆహారంగా వాడతారు. ఉత్తరప్రదేశ్లోని ఇటావా జిల్లాలో సంతన అనే గ్రామం ఉంది. అక్కడ స్థానికులు హోలీ వచ్చిందంటే సాహసోపేతమైన సాంప్రదాయాన్ని పాటిస్తారు. ఈ పవిత్రమైన రోజున బైసన్ దేవి ఆలయం కింద ఉన్న రాతి భూభాగంలో ఉన్న తేళ్లను సేకరించి తమ శరీరాలపై పెట్టుకుంటారు. ఆ తేళ్లు తమని కుట్టవని ఆ గ్రామస్తుల నమ్మకం. మధుర సమీపంలో దౌజీ అనే గ్రామం ఉంది. ఈ గ్రామంలో హోలీ మరుసటి రోజు వేడుకలు నిర్వహించుకుంటారు. పురుషులు స్త్రీలు రంగు చల్లుకోవడం, స్త్రీలు పురుషుల దుస్తులు చింపేయడం వంటివి చేస్తారు. ఇది చాలా వరకు కోలాహలంగా జరుగుతుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.